Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. పుల్ల పుల్లగా ఉండే ఈ ఉసిరికాయలను తింటే చాలా బాగుంటాయి. అలాగే వీటిలో ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అయితే మనలో చాలామంది బాగా పుల్లగా ఉంటాయని తినడానికి ఇష్టపడరు. అయితే వీటిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకుంటే ఖచ్చితంగా తింటారు. వీటిలో అనేక రకాల విటమిన్లు, పోషకాలు, గాలిక్ ఆమ్లం, టానిక్ ఆమ్లం, ఫాస్ఫరస్, కాల్షియం వంటివి సమృద్ధిగా ఉంటాయి. ఈ ఉసిరికాయలు శీతాకాలం వెళ్ళిపోతూ వేసవికాలం వచ్చే సమయంలో ప్రారంభమవుతాయి. వీటిని రోజుకి మూడు లేదా నాలుగు తింటే వీటిలో ఉన్న పోషకాలు మన శరీరానికి అందుతాయి. యూరినరీ సమస్యలు తగ్గుతాయి, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. అలాగే ఆకలి లేని వారిలో ఆకలి పుట్టిస్తుంది. గుండెల్లో మంటను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఈ ఉసిరికాయలు పుల్లగా ఉన్నాయి, తినలేకపోతున్నామని బాధపడాల్సిన అవసరం లేదు. ఈ ఉసిరికాయలతో పప్పు తయారు చేసుకోవచ్చు, లేదంటే పచ్చడి చేసుకుని తినవచ్చు. అలా కూడా తినలేకపోతే ఉప్పు కారం కలిపిన నీళ్ళల్లో ఊరబెట్టి తినవచ్చు. ఈ ఉసిరికాయలను ఎలా తీసుకున్నా వాటిలో ఉన్న ప్రయోజనాలను పొందవచ్చు. ఉసిరికాయలు డయాబెటీస్ ఉన్న వారికి మంచి వరమని చెప్పవచ్చు. ఎందుకంటే రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుతుంది. కాబట్టి దీనిలో పోషకాల విషయానికి వస్తే దానిమ్మ పండుతో పోలిస్తే ఇరవై ఏడు రెట్లు ఎక్కువ పోషకాలు ఉంటాయని తెలిసింది. దీనిలో యాంటీవైరల్, యాంటీ మైక్రోబియల్ లక్షణాలు ఉంటాయి. రక్త ప్రసరణను పెంచి శరీరంలో అధికంగా పేరుకుపోయిన కొవ్వును కూడా కరిగిస్తుంది. కాబట్టి తినడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.